Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డీపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డీపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము మే 2వ తారీఖున 2025వ సంవత్సరం. ఫస్ట్ వడ్డీపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డీపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వడ్డీపల్లి మార్కెట్ 60 రూపాయల నుంచి 80 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. వడ్డీపల్లి market first quality top and top rate 80 రూపాయలు. చూసారు కదా, ఈరోజు వడ్డీపల్లి మార్కెట్ చాలా వరకు అయితే నిన్నటి మీద డౌన్ అయిపోయింది అనమాట. నిన్నైతే 110 రూపాయలు ఉన్నింది, ఈరోజు అయితే కనుక 80 రూపాయలకైతే వచ్చేసింది. ఇంకా పలమనేరు మార్కెట్ చూస్తాం ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులే. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి పలమనేరు మార్కెట్లో 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ సెకండ్ క్వాలిటీ 15 కిలోల box top and top rate చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 90 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్. ఈరోజు 15 కిలోల box top and top Palamaner market 90 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు అనేది రోజు రోజుకి చాలా వరకు అయితే తగ్గిపోతూ ఉన్నాయి. ఇంకా పెరుగుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. ఇంకా ధరలు అనేది చాలా అంటే చాలా వరకు తగ్గిపోయినాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.